ఎముకలలో అగ్ని అనే ఒక చిన్న పుస్తకం. ఏంటి అసలు ఇది ఎముకల్లో అగ్ని ఏంది అసలు అని ఆ పుస్తకాన్ని చదివితే, ఒక తల్లికి ఒక కుమారుడు పుడతాడు. ఆమె పేదరికాన్ని బట్టి ఆ బిడ్డను పాలిచ్చి పెంచలేని స్థితిలో, ఆమె పేదరికాన్ని బట్టి ఆ బిడ్డను కని వదిలేస్తే తీసుకెళ్ళి ఒక దిబ్బలో పడేస్తారు. పుట్టిన బిడ్డని దిబ్బలో వేస్తే ఆ ఎండకి ఆ పురుగులు ఆ చీమలు ఆ బిడ్డను కొరుకుతూ ఉంటే ఆ బిడ్డ ఏడుస్తూ ఉంటాడు, కేకలు పెడతా ఉంటాడు. ఆ దారిని పోయే ఒక భక్తుడు, ఒక విశ్వాసి, అయ్యో ఎవరో పసిబిడ్డను పొదలు వేసినట్టున్నారని దిబ్బలో పడిన ఆ బిడ్డను చేతిలోకి తీసుకొని ఇంటికి తీసుకెళ్ళి కడిగి శుభ్రం చేసి వాడిని జాగ్రత్తగా పెంచి సంఘంలో తీసుకెళ్ళి చేస్తూ ఉంటే వాడు పెరిగి పెద్దవాడైనప్పుడు పోలికలు ఎక్కడ పోతాయి? తల్లి పోలికలో తండ్రి పోలికలో ఉంటుంది కదా. ఆ పోలికలతోనే పెరిగి పెద్దవాడే కొంచెం నల్లగా, కొంచెం రింగులు రింగులు చుట్టి చూడడానికి మరీ అంత అందగాడుగా అనిపించట్లా. వీడిని పెంచి పెద్ద చేసిన వీడికి పెళ్లి చేయాలంటే లేనిపోతే తిప్పలే అన్నట్టుగానే ఉన్నాడు. అసలే వారసుడు కాదు, పైగా తెచ్చుకున్నాడు. పోనీ అందగాడంటే అది కాదు, సరే పెంచుకున్నాడు. దేవుని ప్రేమను బట్టి బాగు చేసి పెంచి పెద్ద చేసి బడికి పంపి సంఘంలో చేర్చాడు. ఒక రోజున దేవుని యందు విశ్వాసం వాడిని కలిగి ఉండడు చూసి సేవ చేస్తావంటే ఎస్ నేను సేవ చేస్తానంట. అందరు నిరాకరించారు, అందరూ తృణీకరించారు, అందరూ కాదన్నారు. సరే మన ప్రాంతంలో సేవ చేయడానికి మన సంఘంలో ఒక సేవకుడు కావాలి, సరే నువ్వు వెళ్ళి అమెరికాలో ఏదో బైబుల్ యూనివర్సిటీలో అక్కడ తర్ఫీదు పొందిరా అని పంపిస్తే, నల్ల జాతీయుల మధ్యలో నుంచి అమెరికా దేశానికి సంఘం అంతా డబ్బులు పోగేసుకొని కూడేసుకొని మన సంఘానికి ఒక దైవజనుడు కావాలి, వాక్యం ప్రకటించాలి, సమాజ కార్యక్రమాలు చేయాలి, పుట్టినరోజు కోటాలు పెట్టాలి, మన ప్రాంతంలో నశించిపోతున్న ఆత్మలకు సువార్త చెప్పాలి, నువ్వు వెళ్ళి బైబుల్ ట్రైనింగ్ చేసి రమ్మని పంపిస్తే ఉంటే క్లాస్లో ఉంటాడంట, లేకపోతే మోకాళ్ళ మీద ఉంటాడంట. అట్లా ఉంటే బైబిల్ క్లాస్లో ఉంటాడంట, లేకపోతే మోకాళ్ళ మీద. మోకాళ్ళ మీద ఉండి ఏం ప్రార్థన చేస్తావయ్యా? ఒకటే ప్రార్థన, నా దేశాన్ని రక్షించు. కోట్ల సార్లు వినబడుతుంది, నా దేశం, నా దేశం, నా దేశం, నా దేశం, నా ప్రజలు, నా దేశం, నా ప్రజలు. నేను అనుకున్నా ఇంక చాలరు బాబు, వీడు అక్కడ చచ్చిపోయిన ఇబ్బంది లేదనిపించింది. ఎందుకంటే పారవేయబడ్డాడు, దిబ్బలో పారవేయబడ్డాడు, పనికి రానోడు, నల్ల జాతీయుడు, అంద చందం లేనివాడు. వాడిని పెంచడమే ఎక్కువ, వాడిని పెద్ద చేయటమే ఎక్కువ, వాడు బడికి ఫీజు కట్టడమే ఎక్కువ. వాడిని పెద్ద చేసి పెంచి చేస్తే ఇంకా దేవుడు దేశం కోసం తన ప్రజల కోసం చేతులు ఎత్తాడు, ఇంకా చాలు అనుకుంటే మొత్తానికి వెళ్ళాల్సినటువంటి వెళ్ళినటువంటి ఆ తరపేది పూర్తి చేసుకొని ఆ దేశంలోకి రాగానే ఎయిర్పోర్ట్లోనే పెద్ద గొడవ. ఆయన ఇంట్రడ్యూస్ చేసుకోవడానికి వచ్చిన వాళ్ళు ఆయనకి సెకండ్ ఇచ్చి ఆత్మాభిషేకంతో మండిపోయారంట. గట్టిగొట్టు చేస్తారు రక్తమే జయం. హల్లెలూయా. ఎయిర్పోర్ట్లో అమెరికా నుంచి విమానంలో వచ్చి ఎయిర్పోర్ట్లో దిగగానే అక్కడ రగిలిన మంట ఇక్కడ జ్వాలగా మారింది. ఆయన ముట్టుకున్నాడు అభిషేకించబడుతున్నాడు, ముట్టుకున్నాడు స్వస్థపరచబడుతున్నాడు. పోలీసులు ఆ క్రౌడు క్లియర్ చేయడానికి వచ్చి ఆయన పట్టుకొని పోలీసులు కూడా అభిషేకించబడుతున్నారంట. ఆ ఎముకల్లో అగ్ని అంటే అర్థం ఏంటంటే నరముల్లో, రక్తంలో, మాంసంలో కాదు, ఎముకలో ఉన్న జీవం కూడా దేశం కొరకు మండిందంట.